ఇక ఇదే అంశానికి సంబంధించి అలాగే ప్రస్తుతానికి ట్రంప్ మరొక్కసారి తన రూటు మారుస్తున్నాడా? పదే పదే మన ప్రధాని మోడీని పొగడ్డం కానీ, అలాగే తనకు మంచి ఆప్తమిత్రుడు అని చెప్పడం వెనక, అలాగే వాణిజ్య సంబంధాలు కూడా మెరుగుపడతాయని భావిస్తున్నాడు. ఓవరాల్గా ఏం జరుగుతోంది? మరింత విశ్లేషణ అందించడానికి మనతో పాటు ఇవాళ senior journalist and analyst Pentapati Pullarao గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే. సార్ మీ ఆడియో రావట్లేదు, ఒక్కసారి.
Hello hello.
Yes sir, yes sir, yes sir, done sir.
Okay,
ముఖ్యంగా చూస్తే కనుక ఓవరాల్గా అంటే ఇప్పుడు ఈ వాణిజ్య సంబంధాల గురించి పదే పదే మాట్లాడుతూ వస్తున్నాడు ట్రంప్. ఈ ప్రస్తుతానికి ఎలా ఉన్నాయనుకోవచ్చు, ఏమిటి సిచ్యువేషన్?
పర్వాలేదు, బాగానే ఉన్నది. మనం అంతా అమెరికాని ఎలా చూస్తున్నామంటే వాళ్ళ వీసా వ్యవహారం చూస్తున్నాం. భారతీయులు ఎంతమందికి వెళ్తున్నారు ఏంటంటే అది కరెక్ట్ కాదు వాళ్ళ దృష్టి నుంచి. వాళ్ళు ఒక నిర్ణయం తీసుకున్నారు, వాళ్ళ దేశానికి ఎక్కువ జనం రాకూడదని, అది మనకు మంచిది కాదు, ఆ పరిస్థితి ఉన్నది. వాణిజ్యంలో కూడా ట్రంప్ టీం అంత ఎక్స్పీరియన్స్ పీపుల్ కాదు. కొత్తగా వచ్చిన వాళ్ళు రాజకీయానికి, కొత్తగా పదవులకు వచ్చిన వాళ్ళు ఏదో వాళ్ళనైనా ఒకేసు ఏదో ఒకేసుకుంటే అలాగ అవటం లేదు. వాళ్ళు చైనా ఏదో దారిలో పడతాదంటే దారిలో పడలేదు. భారతదేశం కూడా ఏదో లొంగిపోతుంది బెదిరిస్తే అంటే లొంగలేదు. తర్వాత రష్యా, చైనా, భారతదేశం కూడా కలవచ్చు, కలుస్తున్నారు. వాళ్ళ మధ్యన చైనా భారతదేశం మధ్యన విభేదాలు ఉండినా కొన్ని విషయాల్లో కోఆపరేట్ చేస్తున్నారు అని రాగానే వాళ్ళు కూడా తొందరపడ్డారు. అన్నిటికంటే ముఖ్యం, సెప్టెంబర్ 3వ తారీఖు వ్లాదిమిర్ పుతిన్ రష్యన్ ప్రెసిడెంట్ చైనాలో ఉన్నాడు మీటింగ్కి. అక్కడ ప్రెస్ అడిగారు, ఏంటి మీరు చైనా భారతదేశం కలుస్తున్నారంటే ఆయన ఒకటే మాట అన్నారు, చైనా భారతదేశం అమెరికాకి పెద్ద పార్ట్నరు, పెద్ద వ్యాపారం చేస్తున్నారు, వాళ్ళను అవమానంగా చూసి వాళ్ళని బెదిరిస్తూ ఉంటే ఎలాగా, అది కరెక్ట్ కాదు అన్నాడు. ఆ రోజు నుంచి ట్రంప్ మారాడు. తారీఖుల మీద చూస్తే సెప్టెంబర్ 3 మారాడు.
Yes sir.
చైనా మీద తగ్గించుకున్నాడు, భారతదేశం మీద కూడా తగ్గించుకుంటాడు. తర్వాత ఆయన కూడా అక్కడ కొద్ది కొద్దిగా వ్యతిరేకత వాళ్ళ దేశంలో వస్తున్నాయి అని అది తెలుసు. అందువల్ల అంటే అతను కొన్ని విషయాల్లో రేస్ చేశాడు, రష్యా నుంచి మనం చమురు కొంటున్నాం అని. అంత తీవ్రంగా ఓపెన్గా రేస్ చేయకూడదు, కానీ రేస్ చేశాడు. ఇవన్నీ ఇలా ఉండగా గత వారంలో కానీ ఒక పర్మిషన్ ఇచ్చాడు భారతదేశానికి, అది ఎవరు రిపోర్ట్ చేయట్లేదు.
6 నెలలు ఎక్స్టెన్షన్ ఇచ్చాడు. దేనికంటే చాబహార్ పోర్ట్ హార్బర్ ఉన్నది ఇరాన్లో.
అవునండి.
ఆ హార్బర్ మనం దాన్ని ఫైనాన్స్ చేస్తున్నాం. అది 500 మైళ్ళు దూరం ఆఫ్ఘనిస్తాన్కి డెవలప్ చేస్తున్నాం. అది ఇరాన్లో ఉన్నది ఆ పోర్ట్. ఇరాన్తో ఎవరు వ్యాపారం చేయకూడదు అంటే మనకి ఎక్సెప్షన్ ఇచ్చారు. 6 నెలల టైం అంటే మళ్ళీ 6 నెలలు ఎక్స్టెన్షన్. ఇంతట్లో ఆ పనులన్నీ పూడిపోతాయి. అయిపోగానే ఆఫ్ఘనిస్తాన్కి మొదటిసారి గత 100 సంవత్సరాలు 200 సంవత్సరాల్లో సముద్రానికి ఇంకో దారి ఉంటుంది పాకిస్తాన్ ద్వారా కాకుండా. పెద్ద డెవలప్మెంట్. అమెరికా దాన్ని ఆఫ్ చేయలేదే. రష్యన్స్ ఏమో ఆఫ్ చేయమంటున్నారు, కానీ ఇరాన్లో నుంచి దారి ఆఫ్ చేయమనలేదు.
Yes.
So మనకి పూర్తిగా వ్యతిరేకం, మనకి విరోధం కాదు. వాళ్ళు ఇష్టం వచ్చి వాళ్ళు చేసుకుంటారు. పాకిస్తాన్తో సంబంధాలు పెంచుకోవచ్చు, చైనాతో పెంచుకోవచ్చు, అది మనం అలా చూడకూడదు.
Yes.
మనకి ముఖ్యంగా బిజినెస్ చేసుకోవాలి, టారిఫ్స్ తగ్గించాలి. తర్వాత ఇతనితో గొడవ దేనికి? ప్రపంచంలో పెద్ద దేశం, పవర్ఫుల్ దేశం, దానికి ప్రెసిడెంట్ మొండిగా ఉంటాడు, తగు దేనికి? అందరూ ఆయనతో సరిపెట్టుకుంటున్నారు కదా, అందరూ పొగుడుతున్నారు కదా, సో దారి తీసుకుని వెళ్ళిపోతున్నారు. సో పరిస్థితులు కూడా బాగానే వస్తున్నాయి భారతదేశానికి.
Yes.
మనం కూడా చాలా కేర్ఫుల్గా, టాక్ట్ఫుల్గా ఉన్నాం. మాటలు పారేయలేదు, అసలు ఏం అనలేదు, స్టిఫ్గా ఉన్నాం. సో పని జరగచ్చు, మనకి వాళ్ళకి మంచి సంబంధం రావచ్చు. ఇప్పుడు 50% దాదాపు టారిఫ్స్ ఉంటే అది సున్నాకి రావు, మినిమం 15%కి వస్తాయి. అంతవరకు తీసుకొచ్చేస్తాడు. ఈ 15 రోజుల్లో 20 రోజుల్లో అలా అవుతాయి.
Yes sir. Yes yes.
మనం కూడా ఎనిమిటీ పర్మనెంట్ కాదు, స్నేహం చేసుకుంటా పోవాలి.
అవునండి సార్. ముఖ్యంగా రష్యా నుంచి చమురు కొనుగోళ్లు దాదాపుగా ఆపినట్టుగా కనిపిస్తోంది ఇండియా. అయితే అమెరికా చేసినటువంటి ప్రెషర్ ఏమైనా వర్కౌట్ అయిందనుకోవచ్చు అంటారా? అమెరికా చెప్పడం వల్లే, అమెరికా ప్రెషర్ వల్లే ఏమైనా కొనుగోళ్ళు ఏమైనా తగ్గించాము అని అనుకోవచ్చు అంటారా?
కొద్దిగా తగ్గించారు అంటే మార్కెట్ కూడా తగ్గిపోయింది ఆయిల్.
Yes sir.
So పెద్ద రష్యా ఆయిల్ చమురు కొనటంలో పెద్ద అడ్వాంటేజ్ లేదు. ఒక 6 నెలల క్రితం అడ్వాంటేజ్ ఇవాళ లేదు. ఇంటర్నేషనల్గా ఆయిల్ ధరలు పడిపోయినాయి, రష్యా లెవెల్కి వచ్చేసింది.
అవునండి.
సో అమెరికాతో తగు ఎందుకు ఈ టైంలో ఆ ఆలోచన కూడా ఉండొచ్చు భారతదేశానికి. మనం తగు పెట్టుకోలేం.
అవునండి.
ఆయిల్ ధర తగ్గిపోయింది ఇంటర్నేషనల్గా, రష్యాకి ఎంత తక్కువ ధరలో కొంటున్నాం దాదాపు ఆ రేట్ అయిపోతుంది. మనం రష్యా నుంచి ఎందుకు కొంటాం మొదలుపెట్టాం? తక్కువ ధరకి ఇస్తారని, అంతే కదా.
అవునండి.
వాళ్ళ మీద ప్రేమతో కాదు, తక్కువ ధరకి ఇస్తున్నారు. మార్కెట్ కంటే 30% తగ్గించారు, 20% తగ్గించారు కాబట్టి వెళ్ళాం. ఆ డిఫరెన్స్ పోయాక ఇంకేమున్నది వాళ్ళతో?
అవును అవును.
ఏం లేదు. అది న్యాచురల్గా మార్కెట్ వల్ల మార్కెట్ తగ్గిపోతా వస్తే రష్యన్ ఆయిల్ కొనేదే లేదు.
ఎస్
న్యాచురల్గా అవ్వచ్చు, అవ్వాలి కూడా.
అవును.
ఎందుకంటే మనకి అమెరికాతో ఈ పరిస్థితులు విరోధం వస్తే మనకు వ్యాపారం దెబ్బతింటుంది. మనం ఆశపడేది మన యువకులు 1,00,000 మందికి వాళ్ళు పనిచేయటానికి కొత్త వాళ్ళకి సంవత్సరం సంవత్సరం వస్తే మన దేశం ఆనందంగా ఉంటారు కాబట్టి అవి కూడా కాపాడుకోవాలి.
ఎస్ సార్.
అమెరికాతో సంబంధం చెడిపోతే చాలా కష్టం.
అవును.
చెడిపోకుండా చూడాలి, గౌరవంగా చూసుకోవాలి.
Yes sir. Sir, and Trump విధించినటువంటి 50% సుంకాలు భారత ఆర్థిక వ్యవస్థపై ఎలాంటి ప్రభావాన్ని చూపిస్తున్నాయనుకోవచ్చు అంటారు? ఎఫెక్ట్ ఏమైనా స్టార్ట్ అయిందంటారా?
తప్పకుండా స్టార్ట్ అయింది. ఎందుకంటే మనం కొత్త మార్కెట్లకు వెళ్ళాలి, ఎత్తుక్కోవాలి. భారతదేశం మీద కాన్ఫిడెన్స్ తగ్గిపోయింది కొద్దిగా, ఇంటర్నేషనల్గా వీళ్ళు ఎలా మేనేజ్ చేసుకుంటారు అవన్నీ వచ్చినాయి. సో దేర్ఫోర్ తప్పకుండా ఇంపాక్ట్ ఉంటుంది. అది తీసారనుకో మళ్ళీ స్టాక్ మార్కెట్ పెరుగుతుంది, మళ్ళీ ఫారెన్ డబ్బు వస్తుంది, అన్నీ వస్తాయి, తప్పకుండా ఉండాలి కదా. వాళ్ళ ట్యాక్స్ వేయటం వల్ల మనం ఎగుమతి చేసే పరిస్థితులు అవన్నీ తగ్గుతాయి. 1% తగ్గినా 10% తగ్గినా తగ్గుతాయి. సో తప్పకుండా నెగిటివే భారతదేశానికి, తట్టుకోవచ్చు, పర్వాలేదు, అది వేరే విషయం. కానీ మనకు ఆ కంఫర్ట్ పోయింది కదా, అది పరిస్థితి.